నమస్తే, welcome to DY news. నేను
medak జిల్లా పాపన్నపేట మండలం ఎల్లాపూర్ ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాజర్షి షా, medak శాసనసభ్యులు డాక్టర్ ఎం రోహిత్ రావు అధికారులు పాల్గొన్నారు.
పాలన, ఈ ప్రజాపాలన ప్రోగ్రాం ద్వారా మరి ఐదు గ్యారంటీలకి మనం దరఖాస్తులు తీసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, మీకు ఇంకా వేరే ఏమన్నా సమస్యలున్నా కష్టాలున్నా అది కూడా మరి మీరు దరఖాస్తులు ఇవ్వచ్చు. ఆ దరఖాస్తులు అన్ని కూడా తీసుకొని మరి మీ అన్ని సమస్యలు కూడా తీర్చే విధంగా మేము కానీ మా కలెక్టర్ గారు కానీ అందరు అధికారులకు కూడా మరి పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తా ఉన్నా. ఒక అన్నలాగా నేను పనిచేస్తా అని చెప్పిన ఆ మాట కట్టుబడి ఉంటా. ఇప్పుడే కాదు, మీరున్నంత కాలం మీరున్నంత కాలం నేనున్నంత కాలం మన సంబంధం ఇట్లనే ఉండాలా. మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా మీ అందరి కష్టాలలో కూడా మరి పాలు పంచుకుంటూ మరి నేను ముందుకు పోతానని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తా ఉన్నా. అదే విధంగా మరి ఇక్కడ ఉన్న అధికారులు ఏడీ మైన్స్ గారికి మరి ఇక్కడ ఉన్న ఇతర అధికారులకు కూడా మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి మా ప్రజలకి ఏ ఏ విధంగా కూడా ఇబ్బంది కాకుండా మీరు అన్ని కూడా దరఖాస్తులు మరి మంచిగా తీసుకొని వాళ్ళ కష్టాలన్నీ కూడా తీర్చే విధంగా మీరు పనిచేయాలని చెప్పి మీ అందరినీ కూడా మరి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. అన్ని పాత రోజులు అన్ని పోయినాయి, మన రోజులు వచ్చినాయి, మంచి రోజులు వచ్చినాయి. ఇందిరమ్మ రాజ్యం మరి అతి తొందరలో ఇందిరమ్మ రాజ్యం తేబోతా ఉన్నాం. కాబట్టి నేను ఎట్లయితే మీకు ఇంతకు ముందు మాట ఇచ్చినానో కొంచెం పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏదైతే మాట ఇచ్చినామో ఆరు గ్యారంటీలు, కొంచెం మీరు జరిగితే వాళ్ళు కొంచెం ఇటు జరగరమ్మా, మంచిగా కనిపిస్తున్నానా? అయితే మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి మీకు ఆరు గ్యారంటీలు మరి మేము మాట ఇవ్వడం జరిగింది. మరి మాట ఇచ్చిన విధంగానే మీరు అక్కడ ఇక్కడ తిరిగే అవసరం లేదు. ప్రభుత్వమే మీ ఊరికి వచ్చే విధంగా, ప్రభుత్వమే మీ ఇంటికి వచ్చే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. మాట ఇచ్చిన విధంగా మరి మీ ఊరు మీ ఊరికి వచ్చినామా లేదా? వచ్చినామా లేదా? నెల కూడా కాకముందు మీ ఊరికి వచ్చి ఇట్లా ఎప్పుడైనా దరఖాస్తులు తీసుకున్నారా? ఇంతకుముందు తీసుకున్నారా?
పద్ధతి మేనర్ లో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. అండ్ అక్కడ మళ్ళీ సేమ్ అదే ఎక్సర్సైజ్ గ్రామ పంచాయత్ లో అండ్ వార్డ్ ఆఫీస్ లో అండ్ మున్సిపల్ ఆఫీస్ లో కూడా అదే కొనసాగుతుంది. గ్రామ పంచాయత్ ఉంటాయి, లాస్ట్ డే లో చేస్తే చాలా ఇబ్బంది అవుతాయి కాబట్టి వారికి కూడా అదే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజు వారు ఓపెన్ చేయట్లేదు, కానీ రేపటి నుంచి అక్కడే కూడా గ్రామ పంచాయత్ లో కౌంటర్స్ ఓపెన్ ఉంటాయి. సో పెద్ద గ్రామ పంచాయత్ కావచ్చు, చిన్న గ్రామ పంచాయత్ కావచ్చు, పెద్ద వార్డ్స్ కావచ్చు, చిన్న వార్డ్స్ మున్సిపాలిటీ సంబంధించిన ప్రతిరోజు అక్కడ కౌంటర్స్ ఓపెన్ అయి అక్కడ కూడా మీరు అప్లికేషన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏవైతే గ్రామ సభ లాస్ట్ డే ఉంది, లాస్ట్ డే చాలా పెద్ద గ్రామ, అక్కడ కుటుంబం చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ హడావిడి అవుతాయి. సో అందుకే రేపటి నుంచి పెద్ద గ్రామ పంచాయత్ ఉన్నా కూడా, పెద్ద వార్డు ఉన్నా కూడా రేపటి నుంచి మీరు అక్కడ గ్రామ పంచాయత్ ఆఫీస్ కి వెళ్ళి పంచాయత్ సెక్రటరీ కానీ, అంగన్వాడీ టీచర్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ are VA వాళ్ళకి కూడా అప్లికేషన్స్ ఇవ్వచ్చు. సేమ్ మున్సిపాలిటీస్ లో కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సుమారుగా ఏ- అంటే రేపటి నుంచి చూసుకుంటే ఏడు రోజులు, ఈ రోజు నుంచి చూసుకుంటే ఎనిమిది రోజులు, ఎనిమిది రోజులు ఎప్పుడైనా మీరు అప్లికేషన్స్ అక్కడ కౌంటర్స్ లో ఇవ్వచ్చు. గ్రామ సభ అంటే ఇక్కడ గ్రామ సభ సంబంధించిన మనం మీకు గవర్నమెంట్ ఏం ఆలోచన ఉంది, గవర్నమెంట్ ఏం డే ఇక్కడ అందరూ ఇక్కడ కౌంటర్స్ పెడుతున్నారు. మనం ఇక్కడ అందరూ కౌంటర్స్ పెట్టి సీనియర్ అధికారులు ఉన్నారు ప్రతి ఒక్క కౌంటర్ లో. ఒక కౌంటర్ లో ఎంపీఓ ఉన్నారు, ఒక కౌంటర్ లో ఏఈ ఉన్నారు, ఒక కౌంటర్ లో సర్వేయర్ ఉన్నారు, ఇలానే చాలా మంది సీనియర్ అధికారులు ఉన్నారు. సో మీ అన్ని అప్లికేషన్స్ కూడా దయచేసి కరెక్ట్ గా ఫిల్ చేయండి. సో అప్లికేషన్స్ కూడా ఫిల్ చేయడానికి మా ఇక్కడ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఏం ఆదేశాలు ఇవ్వడం జరిగింది అంటే పంచాయత్ సెక్రటరీ గానీ, అంగన్వాడీ టీచర్ గానీ, విఓఏ గానీ మీ అందరూ చాలా మీ అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వారు మీకు కరెక్ట్ గా గైడ్ చేసి అప్లికేషన్ నింపి మీరు ఈనాడు ఈనాడు ఇక్కడ కౌంటర్ లో అప్లికేషన్ సబ్మిట్ చేయండి. కానీ ఈ రోజు నుంచి ఆరు తారీఖు వరకు మీరు ఎప్పుడైనా కూడా గ్రామ పంచాయత్ లో ఈ కౌంటర్స్ ఓపెన్ ఉంటాయి. సో ఈ రోజు మనం ఇప్పుడు ఎనిమిది నుంచి పన్నెండు గంటలకి ఇక్కడ కొన్ని అప్లికేషన్స్ తీసుకొని వెళ్తాము. చాలా కుటుంబాలు ఉంటాయి కాబట్టి మళ్ళీ మీరు ఇది ఈ రోజు కౌంటర్స్ ఇక్కడ అయిన తర్వాత కూడా గ్రామ పంచాయత్ లో ఆరు తారీఖు వరకు డైలీ అదే టైమింగ్ లో టెన్ టు ఫైవ్, పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు డైలీ గ్రామ పంచాయత్ లో కూడా అక్కడ panchayat secretary, anganwadi teacher, V O A or field assistant ఇంకా ఎవరైతే ఉన్నారో వారు అక్కడ ఉండి డైలీ కూడా మీతో అప్లికేషన్స్ తీసుకుంటారు, మీకు అక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు.